Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే మునగాకు పచ్చడి. ఈ పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కొన్ని వందల రోగాలను నయం చేసేస్తుంది. మునక్కాయల కన్నా మునగాకు పచ్చడి హెల్త్కి చాలా మంచిది. ఈ ఉపయోగాలు ఏంటి, ఇంక ఈ ప్రాసెస్ ఎలా చేస్తారు అనేది ఇప్పుడు చూద్దాం.
ఈ మునగాకు కడుక్కున్న తర్వాత ఈ విధంగా ఒక క్లాత్లో పెట్టి ఎండబెట్టాలి. ఒక వన్ అవర్ అట్లా పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది.
ఆఫ్టర్ వన్ అవర్, ఈ వన్ అవర్ తర్వాత ఈ ఆకుల నుండి పదన మొత్తం తడి మొత్తం పోతుంది కదా, అప్పుడు ఈ మునగాకును ఒలుచుకోవాలి. ఈ మునగాకు కాయల కంటే ఆకులోనే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, హార్ట్కి కూడా హెల్ప్ చేస్తుంది, ఇంకా బీపీ షుగర్లను కూడా కంట్రోల్ చేస్తుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది, అలాగే టైట్ అవ్వకుండా కూడా చూసుకుంటుంది. ఈ మునగాకు ఓన్లీ తినడానికే కాకుండా ఫేస్కి కూడా యూస్ చేసేసుకోవచ్చు. కాయల కన్నా మునగాకులోనే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
మునగాకు పచ్చడికి కావాల్సింది నేను ఇక్కడ మీడియం సైజ్ కట్ట తీసేసుకున్నాను ఒకటి. ఒక పది ఎండుమిర్చి ఇలా చుంచుకోవాలి చిన్న చిన్నగా. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకున్నాను. మీ దగ్గర పల్లీలు ఉంటే పల్లీలు కూడా తీసేసుకోవచ్చు. ఇంకా కొంచెం కరివేపాకు. మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇలా ఈ విధంగా ఎండుమిర్చిని కొంచెం వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసాను, ఎందుకంటే కొంచెం ఘాటు అనేది రాకుండా ఉండడానికి. మిర్చి అనేది చక్కగా వేగిపోయింది కదా, ఇది ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో నీట్గా ఆయిల్ తీసేసుకొని పప్పును వేయించాలి. ఈ విధంగా వేగిపోయిన పప్పును కూడా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మునగాకు తీసేసుకోవాలి. ఇందులోకి లైట్గా ఆయిల్ చల్లేసుకోవాలి. లైట్గా ఆయిల్ కొంచెం వేసేసి కొంచెం కలర్ మారేంత వరకు ఉంచాలి. లైట్గా మారాలి, అంతకంటే ఎక్కువ మారకూడదు. ఇలా ఇలా కొంచెం అయ్యాక ఒక వన్ మినిట్ తర్వాత తీసేసుకోవాలి, అంతే. ఆకు అనేది కొంచెం ఆయిల్లో వేయించి, లైట్గా ఆయిల్ వేసేసి వేయించి వన్ మినిట్ తర్వాత నెక్స్ట్ వేయించి పెట్టుకున్న మిర్చి పప్పు ఇప్పుడు మిక్సీ చేసేసుకోవాలి. ఇవి చల్లారిపోయాక చేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాక కొంచెం ధనియాల పౌడర్, మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు వేయించి వేసేసుకోండి, ఇందులోనే బాగుంటుంది. వేయించుకున్న ఆకు మునగాకును కూడా ఈ విధంగా వేసేయాలి ఇందులో. ఇందులోకి కొన్ని వాటర్ పచ్చడికి, సాల్ట్ మీ రుచికి సరిపడా. ఈ పచ్చళ్ళలో ఫైనల్గా కొంచెం ఒక వెల్లుల్లి గడ్డ తీసేసి వేయాలి. ఒక్క పల్సిస్తే సరిపోతుంది, అంతే. పచ్చడి అనేది మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం జీలకర్ర ఆవాలు తీసేసుకుంటున్నాను. ఈ విధంగా ఇవి చక్కగా వేగనివ్వాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కరివేపాకు తీసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ మినపగుళ్ళు మినపగుళ్ళు కూడా తీసేసుకొని చక్కగా ఇలా వేయించుకోవాలి. చక్కగా వేగిపోయింది కదా. ఇదే టైంలో కొంచెం పసుపు, అలాగే ఆనియన్స్ ఇలా కొంచెం పెద్దవిగా కోసుకొని కట్ చేసేసుకొని ఇందులో ఇలా బాగా కలిపేస్తే సరే, అంతే. పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ పోపులోకి కలిపేసుకోవాలి, అంతే. అండి, పచ్చడి అనేది రెడీ అయిపోయింది. పచ్చడిని ఇప్పుడు ఒక బౌల్లోకి పట్టేసుకుందాం.
అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకునే పచ్చడి అనేది రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.